Hi, hello, నమస్తే. Welcome to Aiko Media. Tollywood young hero Mass Ka Das Vishwak Sen ప్రధాన పాత్రలో డైరెక్టర్ కృష్ణ చైతన్య దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. ఈ చిత్రం మే 17, 2024న వరల్డ్ వైడ్గా థియేటర్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకి ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రం టీజర్ను రేపు రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ వెల్లడించిన సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా టీజర్ లాంచ్ ఈవెంట్కి సంబంధించిన వివరాలను మేకర్స్ వెల్లడించారు. AMB cinemas screen 1లో రేపు సాయంత్రం 4:01 ఈ ఈవెంట్ ప్రారంభం కానుంది. చిత్ర యూనిట్ రిలీజ్ చేసిన సరికొత్త పోస్టర్ ప్రేక్షకులకు విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ టీజర్ కట్ చాలా బాగా వచ్చినట్లు సమాచారం. ఈ చిత్రంలో హీరో విశ్వక్ సేన్ లంకల రత్న అనే పాత్రలో నటిస్తున్నారు. నేహా శెట్టి హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై నిర్మిస్తున్నారు. అంజలి కీలక పాత్రలో నటిస్తుండగా యువన్ శంకర్ రాజా సంగీతాన్ని అందించారు. ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇటీవల కాలంలో విశ్వక్సేన్ సినిమాలు పెద్దగా హిట్ కొట్టడం లేదు. ఈ సినిమా మంచి విజయం సాధించాలని Aiko Media తరపున విశ్వక్సేన్ గారికి ఆల్ the best చెప్తున్నాం. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.